మొత్తానికి మోడీ వర్సెస్ Jagan అనే పరిస్థితి వచ్చేసిందా అంటే పూర్తిగా రాలేదు, కానీ కొంత అయితే ఆ ఛాయలు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే అనకాపల్లి రాజమండ్రి వచ్చి నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారో కూటమి తరపున, ఖచ్చితంగా రియాక్ట్ అవ్వకుండా ఉండలేరు, కౌంటర్కి ప్రతి కౌంటర్ ఇవ్వకుండా ఉండలేరు. ఆ పని అయితే మొదలుపెట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే Jagan ని మోడీ పేరుని డైరెక్ట్గా ఎత్తి విమర్శలు చేయడం, ఆయన గాజువాక ఎన్నికల సభను వేదికగా చేసుకున్నారు. అక్కడ ఆయన మాట్లాడుతూ 2019లో Chandrababu అత్యంత అవినీతిపరుడు అని విమర్శించిన నరేంద్ర మోడీ, పోలవరాన్ని ఏటీఎంగా Chandrababu వాడుకున్నారు అని నరేంద్ర మోడీ ఇప్పుడు ఆయన ఒక గొప్ప పాలనా అధ్యక్షుడిగా కీర్తించడమే ఇప్పుడు ఎవరికి ఏమీ అర్థం కావట్లేదు. పార్టీలు మారుస్తూ వరుస రాజకీయాలు చేస్తూ వెన్నుపోట్లలో బాబు నిపుణుడు అని చెప్పి ఒకప్పుడు మోడీ విమర్శ చేశారు. కానీ ఇప్పుడు మాత్రం బాబు గ్రేట్ అంటున్నారు అంటూ ఇప్పుడు ఆ మాటలన్నీ గుర్తు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఫస్ట్ టైం నరేంద్ర మోడీ మీద, అది కూడా బాబుని పొగడ్డం మీద, కూటమి తరపున మాట్లాడడం మీద ఒక స్ట్రాంగ్ రియాక్షన్, ఒక స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా. ఎందుకంటే రైల్వే జోన్కి భూములు ఇవ్వలేదనో, 15,000 కోట్ల రూపాయలు ఇచ్చిన పోలవరం పూర్తి చేయలేదనో చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ముగ్గురు కలిసి కొత్త డ్రామాలు మొదలుపెట్టారు అంటూ తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అయ్యారు. అలాగే స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా Jagan చెప్పిన అసలు విషయం, తాను ఏపీలో అధికారంలో ఉండబట్టే స్టీల్ ప్లాంట్ని ఇంకా కేంద్రం ప్రైవేటీకరణ చేయలేదు, దానిని తానే ఆపాను అని చెప్పడం, స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగాలి అంటే వైసీపీని గెలిపించాలి, టీడీపీ కూటమిని ఓడించాలి అంటూ ప్రజల ముందు మరొక సవాల్ అయితే ఉంచారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదేమైనా వీళ్ళిద్దరి మధ్య అంటే ఇంకా ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి వీళ్ళిద్దరూ మిత్రులు అని అనుకుంటే లాభం లేదు, ప్రత్యర్థి పార్టీలే కాబట్టి మోడీ వర్సెస్ Jagan అనే కాన్సెప్ట్ అయితే మొదలైపోయింది.